Salute.
तव शुभ आशीष माहे। जय हे, जय हे, जय हे, जय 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 हे।
बोलो भारत माता की जय। बोलो भारत माता की।
ఇల్లంతకుంట మండల కేంద్రంలో గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని అన్ని గ్రామ పంచాయతీలలో, మండలి కూడళ్లలో, అన్ని ప్రభుత్వ ఆఫీసులలో మరి గణతంత్ర దినోత్సవాలను ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇందులో భాగంగా మండల ఆఫీసు, అదేవిధంగా ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్లో ఇప్పుడే వేడుకలు జరుపుకోవడం జరిగింది. మరి ఈ గణతంత్ర దినోత్సవంలో భాగంగా తహసీల్దార్ ఆఫీస్లో తహసీల్దార్ గారు, అదేవిధంగా ఇల్లంతకుంట ఎస్ఐ గారు, మరి గ్రామ సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, ఎంపీడీఓ గారు, పుర ప్రముఖులు, మండల అధికారులు, సిబ్బంది అందరూ ఇక్కడ పాల్గొనడం జరిగింది. ముందుగా ఇల్లంతకుంట ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, భారత రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకొని మరి యువత కానివ్వండి, ప్రజలు కానివ్వండి, మంచి మార్గంలో పయనిస్తూ రాజ్యాంగాన్ని మరి అనుకరిస్తూ ప్రజల జీవన శైలిలో ఒకరికొకరు మరి తోడ్పాటు చేసుకుంటూ జీవించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ.